Sekhar master ఇంట్లో విషాదం నెలకొంది. శేఖర్ మాస్టర్ వదిన గారు కనుమూశారు. తన వదిన మరణంతో శేఖర్ మాస్టర్ ఒకసారిగా కుంగిపోయారు. అసలు జీర్ణించుకోలేకపోతున్నానంటూ ఎమోషనల్ అయిపోయాడు. ఇప్పటికైనా మీరు సరైన చోటుకి వెళ్ళి ఉంటారని భావిస్తున్నా, మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నా అంటూ ఎమోషనల్గా పోస్ట్ చేశారు శేఖర్ మాస్టర్. శేఖర్ మాస్టర్ ప్రస్తుతం బాధల్లో ఉన్నాడు. ఇంట్లో జరిగిన విషాద సంఘటనను తలుచుకుని బాధపడుతున్నాడు. ఆమె మరణానికి గల కారణాన్ని మాత్రం శేఖర్ మాస్టర్ ఇంకా వెల్లడించలేదు. వదిన మరణ వార్తను జీర్ణించుకోలేకపోతున్నానంటూ ఎమోషనల్ అవుతూ చేసిన పోస్ట్ వైరల్ అవుతోంది. ఇక ఈ పోస్ట్ మీద నెటిజన్లు స్పందిస్తూ ఓం శాంతి అని, ఆత్మకు శాంతి చేకూరాలంటూ కామెంట్లు చేస్తున్నారు. ఆవిడ మీ భార్యకు అక్కన, పోలికలు ఒకేలా ఉన్నాయంటూ నెటిజన్లు ఆరా తీస్తున్నారు. అయితే శేఖర్ మాస్టర్ చేసిన పోస్ట్ ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. వదినా మిస్ you అంటూ నేను ఎంతో బాధపడుతున్నానంటూ తన భావాన్ని వ్యక్తపరిచారు. అయితే ఎంత ధైర్యంగా నిలబడ్డావు, నువ్వే నాకు ధైర్యాన్ని ఇచ్చావు, పాజిటివిటీని పెంచావు, నువ్వు లేవనే వార్త ఇంకా జీర్ణించుకోలేకపోతున్నా, ఇప్పుడైనా మంచి ప్రదేశంలో చేరి ఉంటావని ఆశిస్తున్నా, నువ్వెప్పుడూ మాతోనే ఉంటావు, నీ ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ ఎమోషనల్గా పోస్ట్ చేశారు శేఖర్ మాస్టర్. శేఖర్ మాస్టర్ ప్రస్తుతం బుల్లితెరపై అంతగా కనిపించడం లేదు. సినిమాలకు కొరియోగ్రఫీ చేసుకుంటూ బిజీగా ఉన్నారు. అయితే ఇక యూట్యూబ్లో షార్ట్ ఫిలిం ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు శేఖర్ మాస్టర్ ఎక్కువగా స్టార్ హీరోలకు కొరియోగ్రఫీ చేయడం లేదని తెలుస్తోంది. చిరంజీవి, మహేష్ బాబు లాంటి అందరికీ వరుసగా పాటలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు చిరంజీవి విశ్వంభర మూవీ కోసం శేఖర్ మాస్టర్ పనిచేస్తున్నారు.